Hi, welcome to Unique Creations Telugu. ఈ వీడియోలో మనం ఏం కోల్పోతున్నామో తెలుసుకుందాం. కాలం మారింది, మనిషి మారాడు. ఇప్పుడు మన చేతిలోనే ప్రపంచం ఉంది. జేబులో కావాల్సినంత డబ్బు ఉంది. కానీ మనసులో ఎక్కడో ఏదో వెలితి, ఏదో తెలియని పరుగు. మనం టెక్నాలజీని పెంచుకున్నాం, కానీ మనుషుల్ని పోగొట్టుకుంటున్నాం. అసలు మనం ఏం సంపాదించాం అన్నది పక్కన పెడితే మనం ఏం కోల్పోయామో ఒక్కసారి వెనక్కి తిరిగి చూద్దాం. ఇప్పుడు టైం చూసుకోవాలంటే చేతికి ఖరీదైన స్మార్ట్ వాచ్ ఉండాలి. కానీ ఆ రోజుల్లో సూర్యుడి గమనాన్ని బట్టి, కోడి కూతని బట్టి ఖచ్చితంగా సమయం చెప్పే మేధావులు వాళ్ళు. వాళ్లకు అలారం అవసరం లేదు, బాధ్యతే వాళ్ళను నిద్ర లేపేది. ప్రకృతితో కలిసి బ్రతికారు కాబట్టి ప్రకృతి వాళ్ళను కాపాడింది. ఆరోగ్యం కోసం మనం ఇప్పుడు ఏసీ గదుల్లో జిమ్ చేస్తున్నాం. కానీ ఆ తరం మనుషులు అలా కాదు. పొలంలో చిందించిన చెమటే వాళ్లకు శ్రీరామ రక్ష. బావిలో నీళ్లు తోడటం, రోట్లో పచ్చడి నూరటం, ఇవే వాళ్లకు పెద్ద వ్యాయామాలు. అందుకే డెబ్బై ఏళ్ళు వచ్చినా వాళ్ళ ఎముకలు ఉక్కులా ఉండేవి. సిక్స్ ప్యాకులు తెలియవు, కానీ మనకంటే ఎక్కువ బలం వాళ్ళ సొంతం. అప్పట్లో సంపాదన తక్కువే ఉండొచ్చు, కానీ వాళ్ళ జీవితంలో సంతృప్తి ఉండేది. మనం లక్షలు సంపాదిస్తున్నాం, కానీ ఈఎంఐల భయం, లోన్ల టెన్షన్. వాళ్ళు పచ్చడి మెతుకులు తిన్నా ప్రశాంతంగా బతికారు. మనం రకరకాలు తింటున్నా నిద్రమాత్రలు వేసుకొనిదే నిద్రపట్టని పరిస్థితి వచ్చింది. ఇప్పుడు క్షణాల్లో మెసేజ్ వెళ్తుంది, కానీ అందులో ఎమోషన్ ఉంటుందా? ఆ రోజుల్లో పోస్ట్ మ్యాన్ సైకిల్ బెల్ల శబ్దం కోసం ఊరంతా ఎదురు చూసేది. వచ్చిన ఒక్క ఉత్తరాన్ని పదిసార్లు చదువుకుని మురిసిపోయేవాళ్ళు. దూరంగా ఉన్న మనసులు దగ్గరగా ఉండేవి. ఇప్పుడు వీడియో కాల్స్ ఉన్నాయి, కానీ మనసు విప్పి మాట్లాడుకునే తీరిక ఎవరికీ లేదు. అన్నింటికంటే ముఖ్యంగా మన సంస్కృతిని మర్చిపోతున్నాం. ఆ రోజుల్లో కొత్త సంవత్సరం అంటే ఉగాది, షడ్రుచుల సమ్మేళనం. తీపి, వగరు, చేదు కలిసిన ఉగాది పచ్చడితో జీవితంలోని కష్ట సుఖాలను సమానంగా స్వీకరించాలని చెప్పే గొప్ప సాంప్రదాయం అది. కానీ ఇప్పుడు కొత్త సంవత్సరం అంటే డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి, కేక్ కటింగ్లు, పార్టీలు, ఆర్భాటాలు. సాంప్రదాయం అనే పేరుని మర్చిపోయి పాశ్చాత్య పోకడ అనే కొమ్మలను పట్టుకుని వేలాడుతున్నాం. అప్పట్లో పండగ వస్తే వీధి అంతా సందడిగా ఉండేది. ఇంట్లో చేసిన పిండి వంటలు పక్కింటి వాళ్ళతో పంచుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు పండగ అంటే టీవీలో ప్రోగ్రామ్స్, మొబైల్లో స్టేటస్లు, ఆన్లైన్లో ఆర్డర్లు. నలుగురు కలవని పండగ అసలు పండగేనా మిత్రులారా? అప్పట్లో భార్యాభర్తల మధ్య గొడవలు లేవా? ఉన్నాయి. కానీ వాళ్ళు గొడవ పడ్డా సర్దుకుపోయారు తప్ప విడిపోవాలని ఏనాడూ అనుకోలేదు. బంధం ముఖ్యం, పంతం కాదు. కానీ ఈరోజు చిన్న చిన్న కారణాలకే కోర్టు మెట్లు ఎక్కుతున్నారు. సర్దుకుపోవడం అనేది బలహీనత కాదు, అది బంధాన్ని కాపాడే గొప్ప బలం అని ఈ తరం మర్చిపోతుంది.
సాయంత్రం అయితే చాలు ఇంటి ముందు అరుగుల మీద కూర్చుని కష్టసుఖాలు మాట్లాడుకునేవాళ్ళు. ఇప్పుడు పక్కింటి వాళ్ళతో మాట్లాడటానికి కూడా వాట్సాప్ కావాల్సి వస్తుంది. ఊరిలో ఏ సమస్య వచ్చినా రచ్చబండ మీద కూర్చుని పరిష్కరించుకునేవాళ్ళు తప్ప పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగేవాళ్ళు కాదు. కరెంటు పోతే మనకు నిద్ర పట్టదు. కానీ అప్పట్లో ఏసీలు లేకపోయినా ఆరుబయట నులక మంచం వేసుకుని చల్లని వెన్నెల వెలుగులో తాతయ్య చెప్పే కథలు వింటూ హాయిగా నిద్రపోయేవాళ్ళు. నిజమే, మనం చాలా డెవలప్ అయ్యాం, కానీ మనిషిగా జీవించడం మర్చిపోతున్నామేమో. యంత్రాల్లా బ్రతకడం ఆపేసి మళ్ళీ మనుషుల్లా బ్రతకడానికి ప్రయత్నిద్దాం. మన మూలాలు ఆ మట్టిలోనే ఉన్నాయి, మన పెద్దవాళ్ళ మాటల్లోనే ఉన్నాయి. వాటిని కాపాడుకుందాం. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.